నీ తండ్రి చావుకి కారణం నేను కాదంటున్న కార్తీక్, జ్యోత్స్న చెంప పగలగొట్టిన దీప. ఇంతకు ఏం జరిగింది? అసలు నీ తండ్రి చావు కారణం నేను కాదని కార్తీక్ అనడం ఏంటి? మరి ఆ మాటలు దీప ఎందుకు వినడం లేదు? మరి జ్యోత్స్న చెంప దీప పగలగొట్టడం ఏంటి? అసలు జ్యోత్స్న దీప దగ్గరికి ఎందుకు వచ్చింది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీప అయితే ఇంట్లో ఉన్న సమస్యలతో ఇంకా బయట వాళ్ళు తన భర్త చేసిన అప్పులు తీర్చమని అందరూ కూడా ఇంటికి వచ్చేసరికి నేను తీరుస్తానని చెప్పాను కదా, నాకు కొద్దిగా సమయం ఇవ్వండి, అయినా అప్పులు చేసింది నా భర్త అయితే నేనెందుకు తీర్చాలి, కానీ నేను ఆ మాట తప్పకూడదనే తీరుస్తానని చెప్పాను, నాకు సమయం కావాలి అంటూ ఇంకా దీప చెప్పేసరికి ఆ ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులంతా కూడా విని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దీప మాత్రం బాధపడుతూ ఉంటుంది. ఇంకిక్కడ కార్తీక్ అయితే నేను చేయని తప్పుకి శిక్ష అనుభవించాల్సి వస్తుంది, అసలు నేను ఏ తప్పు చేయలేదని దీప ఎందుకు నా మాట వినడం లేదు, ఆ రోజు తన తండ్రి చనిపోవడానికి కారణం నేను కాదు కదా, అయినా కానీ తన తండ్రిని నేను బ్రతికించాలనుకున్నాను, కానీ దీప ఎందుకు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది, ఆ రోజు నేను జ్యోత్స్నకు కార్ డ్రైవింగ్ నేర్పిస్తూ ఉండగా పొరపాటున నేను చూసుకోకుండా వాళ్ళ నాన్నగారిని అయితే యాక్సిడెంట్ చేయడం జరిగింది, కానీ ఆయన కావాల్సిన డబ్బులు మొత్తం నేనే ఇస్తానని కూడా చెప్పాను, మరి అది విన్న దీప నన్ను అపార్థం చేసుకుందా, నేను చేయలేదు అని చెప్తున్నా, నేను ఆ మాట ఎందుకు వినిపించుకోవడం లేదు, ఆ తప్పు నేను చెయ్యలేదు కదా అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడు అలా దీప నా మాట వినిపించుకోకపోవడం ఇక్కడ నేను ఉండకపోవడానికి కారణమైంది. అప్పుడు నేను లండన్ వెళ్ళిపోయినా కానీ అక్కడ బిజినెస్లు పెట్టి హోటళ్ళు బిజినెస్లు అన్నీ కూడా చూసుకున్నా కానీ నాకు సంతృప్తి కలగలేదు, దీప నన్ను ఎప్పుడు క్షమిస్తే అప్పుడే నాకు సంతోషం కలుగుతుంది అని చెప్పి కార్తీక్ అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకిక్కడ జ్యోత్స్న అయితే ఏంటి బావ ఎప్పుడూ కూడా రాకుండా ఉండడు కదా, ఎందుకు ఈ మధ్య బావ నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, ఇంట్లో వాళ్ళు చూస్తే నాకు బావకు పెళ్లి చేయాలంటున్నారు, నాకు భావం చేసుకోవడం ఇష్టమే కానీ బావ నా మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపించడం లేదో నాకు అర్థం కావడం లేదు అని జ్యోత్స్న బాధపడుతూ ఉంటుంది. ఇంకా దీప కోసం వెతుకుతూ వెళ్ళేసరికి దీప ఇల్లు అయితే కనిపిస్తుంది, కానీ ఇప్పుడు దీపకు నేను ఎదురుపడితే మళ్ళీ దీప నన్ను ఎలా అర్థం చేసుకుంటుందో, మళ్ళీ నన్ను అపార్థం చేసుకుంటుందేమో, నన్ను క్షమిస్తుందా క్షమించదా అంటూ ఇంకా రోజు కూడా దీప దగ్గరికి రావడం, నేను చెప్పేది వినమని చెప్పడం, ఇంకా దీప అయితే మీ మాటలు నమ్మను, మీ మాట వినిపించుకోను అని చెప్పడం, రోజు ఇదే ప్రాసెస్కి అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా అదే ఏరియాలో ఒక హౌసు కొనడానికి వచ్చిన జ్యోత్స్న ఫ్రెండ్ అయితే కార్తీక్ని చూస్తుంది. ఏంటి కార్తీక్ దీప జ్యోత్స్న వాళ్ళ బావలా ఉన్నాడే, తనేంటి ఇక్కడ తిరుగుతున్నాడు, అయినా పైగా ఈవిడెవరితోటి మాట్లాడుతున్నాడు అని చెప్పి పక్కనే కారు ఆపి వాళ్ళ మాటలైతే వింటుంది. నన్ను క్షమించు దీప, నేను ఏ తప్పు చేయలేదు, ఒక్కసారి నేను చెప్పేది వింటేనే కదా నేను తప్పు చేశానో లేదో నీకు తెలిసేది అంటూ ఇంకా కార్తీక్ బ్రతిమాలడం అదంతా కూడా జ్యోత్స్న ఫ్రెండ్ అయితే చూస్తుంది. వెంటనే జ్యోత్స్నకు ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావే అని చెప్పాను కానీ, ఏముంది మిస్ హైదరాబాద్ అయ్యాను కదా కొంచెం బిజీగా ఉన్నానని చెప్పాను కానీ, ఇక్కడ నువ్వు బిజీగా ఉన్నావు కానీ మీ బావ మాత్రం ఇక్కడ ఎవరినో బ్రతిమాలుతూ ఉన్నాడు అని చెప్పనేసరికి, ఎవరిని బ్రతిమాలడమే, అయినా మా బావ అక్కడ ఉండడం ఏంటి అని చెప్పనేసరికి, ఏమో తెలీదు, ఇక్కడ ఒక బస్తీలో మీ బావ కనిపించాడు, ఒక ఆవిడతో మీ బావ బ్రతిమాలుతూ ఉన్నాడు, పక్కనే చిన్న పాప కూడా ఉంది, తనకు పెళ్లి కూడా జరిగినట్టుంది అని చెప్పనేసరికి, ఎంత వయసు ఉంటుందా పాపకి అని చెప్పాను కానీ 6 సంవత్సరాలు ఉండవచ్చు అని చెప్పనేసరికి, అవునా, ఆవిడతో మా బావ ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పాను కానీ ఏమో తెలియదు, నేను తప్పు చేయలేదు, నన్ను క్షమించు అంటున్నాడు, మరి ఎందుకు అలా అంటున్నాడో నాకు అర్థం కాలేదు అని చెప్పనేసరికి, సరే ఆ ఏరియా ఎక్కడ ఉందో లొకేషన్ నాకు పంపించు, నేను ఇప్పుడే బయలుదేరి వస్తాను అంటూ ఇంకా జ్యోత్స్న అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వెంటనే జ్యోత్స్న బయలుదేరుతుంది. వచ్చే దారిలోనే ఆలోచించుకుంటూ ఉంటుంది, ఏంటి బావయ్య ఆవిడని ఎందుకు బ్రతిమాలుతున్నాడు, బావ ఏం తప్పు చేశాడని బ్రతిమాలుతున్నాడు అంటూ ఇంకా ఆలోచించుకుంటూ వచ్చేసరికి దీప ఇంటి దగ్గర లొకేషన్ పెట్టడంతో దీప ఇంటికైతే వస్తుంది. దీప డోర్ కొట్టడంతో దీప అయితే బయటకు వస్తుంది. అసలు ఎవరు నువ్వు, మా బావ నిన్ను మోసం చేశాడా, నువ్వే కావాలని నా బావ నా నుంచి దూరం చేస్తున్నావా, అసలు ఎవరివే నువ్వు అంటే మా బావ నిన్ను మోసం చేశాడని నిన్ను బ్రతిమాలుతున్నాడా, అప్పుడు లండన్ వెళ్ళిపోవడానికి కారణం నువ్వేనా, నువ్వు మా బావ పెళ్లి చేసుకోవడం వల్ల అప్పుడు నువ్వు మోసపోయినందువల్ల ఇప్పుడు మా బావ నిన్ను బ్రతిమాలుతూ ఉన్నాడా అంటూ ఇంకా నోటుకొచ్చినట్టల్లా జ్యోత్స్న మాట్లాడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, అసలు నీ బావ ఎవరు, నాతో ఎందుకు మాట్లాడుతున్నావు, మీ బావకి నాకు పెళ్లి జరగడం ఏంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పాను కానీ అన్నీ అర్థమవుతున్నాయే, నా బావ నా నుంచి దూరం చేసింది నువ్వే, అందుకే 6 సంవత్సరాల క్రితమే నా బావ నా మెళ్ళో తాళి కట్టాల్సింది నీ వల్లే మా బావ నా మెళ్ళో తాళి కట్టడం మానేశాడు, ఇప్పుడు చూస్తే మా బావ మళ్ళీ వచ్చి నిన్ను బ్రతిమాలుతున్నాడు, అందుకనే కదా మీ ఇద్దరి మధ్య జరిగిన చిన్న గొడవ వల్ల మీ ఇద్దరు విడిపోయి మళ్ళీ లండన్ నుంచి వచ్చి మరీ మా బావ నిన్ను బ్రతిమాలుతున్నాడు, ఏది నీ కూతురు, అదే మా బావకు పుట్టిన కూతురేది అంటూ ఇంకా మాట్లాడేసరికి దీపకైతే చాలా కోపం వస్తుంది. అసలు ఎవరు మీ బావ, మీ బావకి నాకు పెళ్ళి అవ్వడం ఏంటి, కూతురు పుట్టడం ఏంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అంటూ మాట్లాడేసరికి అన్నీ అర్థమవుతున్నాయి, నువ్వింత మోసగత్తెవని అనుకోలేదు, ఇలాంటి దానివని అనుకోలేదు అంటూ ఇంకా జ్యోత్స్న నోటుకొచ్చినట్టల్లా దీపతో మాట్లాడేసరికి ఇంకప్పుడే అటుగా వెళ్తున్న కార్తీక్ జ్యోత్స్నను చూసి, ఏంటి జ్యోత్స్న ఎక్కడికొచ్చి దీపతో ఇలా మాట్లాడుతుంది, ఇప్పటికే దీప నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది అంటే దీప దగ్గరికి వచ్చి జ్యోత్స్న ఇలా మాట్లాడుతుంది ఏంటి, నేను దీపని పెళ్లి చేసుకున్నానా, ఆ పాప దీపకి నాకు పుట్టిందా ఏంటి, ఇలా మాట్లాడుతుంది ఏంటి, నిజానిజాలు తెలియకుండా అంటూ ఇంకా జ్యోత్స్న ఆపే ప్రయత్నం చేసేసరికి, ఏంటి బావా దీని వల్ల వేసుకుని ఇది నీ వల్ల వేసుకునేనా నిన్ను ఇలా మాయ చేసింది, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా చేసింది, దీన్ని వదిలిపెట్టను అంటూ ఇంకా నోటుకొచ్చినట్టలా మాట్లాడుతూ దీప మీదకి వెళ్ళేసరికి దీప అయితే జ్యోత్స్న చంప చిల్లుమనిపిస్తుంది. ఏంటే నా బావను వల్లో వేసుకున్నది కాక, నా బావను నాకు దూరం చేసింది కాక పైగా నన్ను కొడతావా అంటూ ఇంకా మాట్లాడేసరికి, అసలు ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, తను నన్ను వల్లో వేసుకోవడం ఏంటి, అసలు తను ఏం చేసిందో, తను ఎవరో నీకు తెలుసా అని చెప్పాను కానీ అన్నీ తెలుసు బావా, నువ్వు తన్ని పెళ్లి చేసుకున్నావు కదా, అప్పుడు మీ ఇద్దరికి గొడవ జరగడం వల్లే కదా నువ్వు తన్ను వదిలేసి ఇక లండన్ వెళ్ళిపోయావు, ఇప్పుడు మళ్ళీ వచ్చి బ్రతిమాలుతున్నావు, నీ కూతుర్ను కూడా తనతో పాటు వచ్చేయమని చెప్తున్నావు కదా, అందుకే కదా నువ్వు ఆ బిడ్డను దగ్గర తీసుకోవాలనుకుంటున్నావు అంటూ జ్యోత్స్న మాట్లాడేసరికి చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు జ్యోత్స్న అంటూ ఇంకా కార్తీక్ వివరించే మొదలు పెడతాడు. నువ్వేం చెప్పొద్దు బావా, నువ్వు నన్ను మోసం చేశావు, నన్ను మాయ చేశావు, నీ మీద ఎన్నో ఆశలు పెంచుకున్నాను నేను, కానీ నన్ను ఇంత మోసం చేస్తావని అనుకోలేదు అంటూ ఇంకా జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా ఆగు జ్యోత్స్న అంటూ ఇంకా జ్యోత్స్న వెళ్ళిపోతున్నా కానీ దీపనే బ్రతిమాలుతూ ఉంటాడు. నేను చెప్పేది విని దీప అని చెప్పాను కానీ ఇప్పటికే మీరు తప్పు చేశారని నేను అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు ఇంకో మరొక తప్పు చేశారు, మిమ్మల్ని జన్మలో క్షమించలేను, మీరు నా కంటి ముందు కూడా రావద్దు బాబు, దయచేసి వెళ్ళిపోండి అంటూ ఇంకా దీప లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా జ్యోత్స్న అదంతా చూసి ఏంటి ఇంత జరిగినా బావ ఆవిడనే బ్రతిమాలుతున్నాడు, అసలు బావ చేసిన తప్పేంటి అంటూ జ్యోత్స్న ఆలోచిస్తుంది. మరి ఇప్పటికే దీప కార్తీక్ మీద చాలా కోపంగా ఉంది, ఇప్పుడు మరొక తప్పు చేశారు, మరి దీప క్షమిస్తుందా? అసలు కార్తీక్ దీపను పెళ్లి చేసుకున్నానన్న విషయం జ్యోత్స్న అర్థం చేసుకుంది. మరి దాని గురించి కార్తీక్ ఏదైనా ఆలోచిస్తాడా? తన తండ్రి తన వల్లే దూరం అయ్యాడు కాబట్టి ఏ దిక్కు లేకుండా తనే కష్టపడుతుంది కాబట్టి తనకు ఒక తోడుగా ఉండాలని దీపను పెళ్లి చేసుకునే ఆలోచన కార్తీక్కి మొదలవుతుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.